దెందులూరు నియోజకవర్గ పరిధిలోని ఏలూరు రూరల్ మండలం చాటపర్రు గ్రామంలో జరిగిన మాజీ పార్లమెంటు సభ్యులు, ప్రముఖ సినీ నటులు, జయభేరి సంస్థల అధినేత మాగంటి మురళీమోహన్ గృహప్రవేశ కార్యక్రమంలో స్థానిక కూటమి నాయకులతో కలిసి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని మాట్లాడుతూ సొంత ఊరిపై, పుట్టి పెరిగిన ఇంటిపై మురళీమోహన్ అభిమానం ఎంతో అభినందనీయమని అన్నారు. ప్రముఖ భవన నిర్మాణ సంస్థ జయభేరి సంస్థ అధినేత మాగంటి మురళీమోహన్ తన పూర్వీకుల నుంచి వస్తున్న ఇంటిని ఎంతో అభిమానంతో తిరిగి పునర్నిర్మించుకుని తన భావితరాలకు కూడా అందించాలని భావించడం ఎంతో అభినందనీయమని అన్నారు. ఈ సందర్భంగా మురళీమోహన్ చేస్తున్న పలు సేవా కార్యక్రమాలను అభినందించారు. ఇలాగే జీవితంలో ఎవరు ఎంత ఎత్తుకు ఎదిగినా, ఎక్కడికి వెళ్ళినా కన్న తల్లిని, సొంత ఊరిని ఎప్పటికీ మర్చిపోకూడదని, ఎవరెంత గొప్ప స్థాయికి చేరుకున్నా తమ సొంత ఊరికి, కన్న తల్లికి అండగా నిలిచినప్పుడే వారి జీవితానికి, విజయానికి సార్థకత లభిస్తుందని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు.
చేయండి, హ్యాపీగా ఫోన్ చేయండి.
సార్ భోంచేయండి సార్.
ఏఎస్పీ గారు
సార్ తమరు భోంచేయాలి.
తినేద్దాం. ఇక్కడ నేను తెల్లవారుజామున వచ్చి వెళ్ళిపోదాం అనుకున్నా. అప్పుడు ఎవరు ఉండరు, నేను వచ్చిన ఉపయోగం ఉండదు, మేము డిస్టర్బ్ చేయడం తప్ప అనుకుని వెళ్తా వెళ్తేనే వచ్చి వెళ్దురు.
మా ఊరు వాళ్ళు కూడా అభిమానిస్తున్నారు.
చాలా మంచిది అనగా భలే సార్. పెరుగు తిన్నాను, కూల్ డ్రింక్ తాగాను. భలే మీరు కూడా అంటే సార్, భలేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళందరిలో.